కూడా ఫోర్ ఫైవ్ బడ్జెట్లోనే అండి. మీకు ఒక్కొక్కటి ఇట్లా ఓపెన్ చేయాలంటే లెంత్ అవుతుంది వీడియో అని చెప్పేసి ఫోల్డింగ్లోనే చూపిస్తున్నాం. ఇక్కడ మీరు ఫోల్డింగ్లో చూసిన ఏ శారీ అయినా మీరు క్లియర్గా చూడాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి, శారీ ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తారు. ఇది ఫోర్ ఫైవ్ అండి, four thousand five హండ్రెడ్లోనే వస్తుంది.
Four thousand five hundred
ఇది చాలా నచ్చింది నాకు. ఈ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో ఈ శారీ బాగుంది నాకు. ఇప్పుడు ఈ ఫోర్ ఫైవ్ బడ్జెట్లో కూడా చాలా డిజైన్స్ చూసాం మనం.
ఇలా చాలా డిజైన్స్ ఉంటాయి.
ఇవన్నీ సిక్స్ ఫైవ్ బడ్జెట్లో అండి మనం చూసేవి.
సిక్స్ ఫైవ్.
అన్నీ కూడా చెక్స్ మోడల్లోనే వచ్చాయి శారీస్ అన్నీ.
ఇప్పుడు ఇది కూడా ఒక డార్క్ కలర్ మంచిగా ఉంటుంది మీకు.
సాఫ్ట్గా ఉందండి. కొందరికి ఇట్లా ఆల్ ఓవర్ జరీ అట్లా హెవీగా ఉంటే నచ్చదు, అలాంటి వాళ్ళకి ఇవి బెస్ట్ అన్నమాట. మస్టర్డ్ ఎల్లోకి మనకి పింక్ కలర్ కాంబినేషన్ బడ్జెట్లో అండి సిక్స్ థౌజండ్లో వస్తాయి ఇవి
ఇది సిక్స్ థౌజండ్. ఇవన్నీ సిక్స్ థౌజండ్ బార్డర్స్ వచ్చాయి.
మనకి ఇవి. ఓకే, అవును. ఇవి ఎంత ప్రైస్లో అండి?
దీనికి దీనికి Six thousand thousand range.
six థౌజండ్లోనే. ఒకసారి కాల్ చేసి రండి షాప్కి వచ్చే ముందు, ఒకసారి కాల్ చేసి వస్తే బెస్ట్.
Before call చేయండి.
ఇంకా
ఫోటో పెట్టినా కూడా ఇంత క్లియర్ ఉండదు. ఇప్పుడు మామూలు
అవునవును, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో వస్తాయండి.
వచ్చేస్తుంది. ఇంకా దేనికైనా అంతే.
ఓకే, బార్డర్. హలో అండి, నమస్తే, welcome to our channel Harikachandu Vlogs. Present అయితే Secunderabad లో ఉన్నానండి. ఉజ్జయిని మహంకాళి టెంపుల్ దగ్గరలోనే మనకి ఎన్పి ఫ్యాషన్స్ ఉంటుంది. టెంపుల్కి వచ్చేసి అటు నుంచి ఎన్పి ఫ్యాషన్కి అయితే వచ్చేసాను. ప్రీవియస్గా టూ మంత్స్ బ్యాక్ ఇక్కడ ఒక వీడియో చేశాను, two thousand six hundred rupees sarees అని చెప్పేసి. చాలామంది మన సబ్స్క్రైబర్స్ తీసుకున్నారు, చాలామందికి నచ్చింది. సో ఇప్పుడు ఏంటి అంటే మనకి ఆషాఢం వచ్చేసింది, బోనాలు ప్లస్ నెక్స్ట్ శ్రావణ మాసం, మంచి పట్టు శారీస్ కావాలి లో బడ్జెట్లో అని అడిగాను. కలెక్షన్ అయితే తెప్పించారు. సో మా వ్యూయర్స్కి ఈరోజు ఏ కలెక్షన్ చూపిస్తారండి?
పట్టులే మేడం, పట్టు సిక్స్ ఫైవ్ ఫైవ్ నుంచి సిక్స్ ఫైవ్ వరకు ఉంది.
పట్టులోనేనా? ఏ బడ్జెట్లో తెప్పించారు? ఓకే, లో బడ్జెట్లోనే తెప్పించారండి. లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. సో ఫస్ట్ మనం ఏ రేంజ్లో చూస్తున్నామండి శారీస్?
ఇది six thousand five hundred range, five hundred
six thousand five హండ్రెడ్లో మనకి పట్టు శారీస్ అండి.
six thousand five హండ్రెడ్లో చెక్స్ చెక్స్ ప్యాటర్న్లో checks and
okay, traditional combination design అన్నమాట ఇది.
గ్రీన్లో అయితే మీకు ఆల్ ఓవర్గా ఉంటుంది మీకు డిజైన్ అంతా ఇలా.
ఓకే, శారీ అంతా మనకి ఇట్లా డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. బార్డర్ మనం చూసుకుంటే మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇదంతా కూడా ట్రెడిషనల్ ప్యాటర్న్. శారీ అంతా మనకి ఇట్లా చెక్స్ వస్తాయన్నమాట. బాగుందండి.
ఇది పళ్ళు,
సిక్స్ ఫైవ్లో వస్తుంది.
ఇది సిక్స్ ఫైవ్.
ఓకే, మనకి ఆన్లైన్ సర్వీస్ ఉంది కదా అండి?
ఆన్లైన్ ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి?
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, ఎక్స్ట్రా ఉంటుంది
ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, షిప్పింగ్ ఎక్కడికైనా చేస్తారు, బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఉంటాయి.
చార్జ్. వాళ్ళు ఎంత పే ఎంత చెప్తే అంత, ఎందుకంటే వెయిట్ని బట్టి దాన్ని బట్టి వాళ్ళకు ఉంటుంది.
Okay ఓకే ఓకే
ఇది ఆల్ ఓవర్ మీకు ఇలా వస్తుంది, శారీ అంతా వస్తుంది ఇలా.
ఓకే శారీ అంతా వస్తుందండి ప్యాటర్న్ మనకి ఈ విధంగా. అండ్ ఈ శారీస్ మనం ప్లీట్స్ పెట్టుకోవడం కానీ శారీ కట్టుకోవడం కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి.
ఈక్వల్ బార్డర్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా, లైట్ వెయిట్ ఈక్వల్ బార్డర్లో వస్తుంది మనకి ఇది.
అవును, బాగుంటుంది. సో ఇట్లాంటి కాంబినేషన్లో నాకు ఒక శారీ ఉంది. సో మెయింటైన్ చేయడం మనకి ఈజీ ఉంటుంది అన్నమాట. పట్టు శారీ కట్టుకోవడం కానీ ఎవ్రీథింగ్ బాగుంటుంది ఈ శారీ.
ఇందులోనే ఇప్పుడు ఇది కలర్,
కలర్ కాంబినేషన్
ఒక టూ శారీస్ ఓపెన్ చేస్తాం ఇందులో. కలర్ కాంబినేషన్స్ ఇట్లనే ఏదైనా నచ్చితే ఆల్రెడీ ఓపెన్ ఉంది, నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టేస్తే మనము కొరియర్ చేస్తాం.
ఓకే ఓకే, మళ్ళీ ఓపెన్ చేసి పిక్స్ పంపిస్తారా ఏదైనా మీకు?
ఏదో మరి ఇప్పుడు ఓపెన్ లేనివి ఏదైనా ఉంటే మాత్రం చేసి చూపిస్తాం.
పళ్ళు చేసిస్తారు. ఓకే
ఇప్పుడు అందులోనే ఇప్పుడు ఇది ఒక కలర్ మేడం,
ఓకే, కలర్స్ అన్నీ బాగున్నాయండి, మంచి బ్రైట్ కలర్స్. మెయిన్గా ఫెస్టివల్స్ కోసం కాబట్టి ఎక్కువగా డార్క్ కలర్స్ ప్రిఫర్ చేసామండి. అన్నీ కూడా బాగుంటాయి ఫొటోస్కి, వీడియోస్కి. మనం బోనాలు చేసుకున్నా ఏది చేసుకున్నా ఫస్ట్ ఫొటోసే కదా దిగేది. బాగుంటాయి ఈ శారీస్.
ఇది ఒక కలర్
ఓకే, ఇది కూడా రేర్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ సిక్స్ ఫైవ్ బడ్జెట్లో అండి మనం చూసేవి.
సిక్స్ ఫైవ్.
అన్నీ కూడా చెక్స్ మోడల్లోనే వచ్చాయి శారీస్ అన్నీ.
ఇప్పుడు ఇది కూడా ఒక డార్క్ కలర్లో సేమ్ ప్యాటర్న్లో కలర్స్ కలర్స్ అనేది మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఓకే, ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్. ఓకే, బాగుందండి.
ఇది ఇది ఒక టైప్ ఆఫ్ చెక్స్. ఇప్పుడు ఇందులోనే ఇది ఒక చెక్స్, చెక్స్ అండ్ బూటీ.
ఓకే, ఇవన్నీ ట్రెడిషనల్ డిజైన్స్ కదా అండి, అప్పట్లో ట్రెండ్ ఉండేది, మళ్ళీ వచ్చాయి ఇప్పుడు.
ట్రెడిషనల్ అప్పట్లో వస్తుండే, ఇప్పుడు వస్తుంది చిన్న బూటీస్తోని, రౌండ్ బూటీస్తోని ఇలా వస్తుంది మీకు శారీ అంతా.
అవును. ఓకే, మంచి వర్క్ బ్లౌజ్ వేసుకొని కట్టుకుంటే చాలా బాగుంటుంది. శారీలో బ్లౌజ్ ఒకటి చూద్దామండి ఎలా వచ్చిందో.
ఇది చెక్స్ వస్తుంది మీకు. ఇది
ఓకే, ఇట్లా చెక్స్ ప్యాటర్న్లో ఇదైనా స్టిచ్ చేసుకోవచ్చండి, బాగుంది మ్యాచింగ్గా.
ఆల్ ఓవర్ మీకు బూటీస్ వస్తుంది మొత్తం.
ఓకే
టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్స్ ఉంటుంది. మీకు శారీ అంతా బూటీస్ వస్తాయి ఆల్ ఓవర్గా. ఇదంతా సిల్వర్ లైన్స్ వస్తాయి మనకి, సిల్వర్ చెక్స్ మొత్తం,
ఓకే, బాగుందండి. కంప్లీట్గా ప్లెయిన్ పార్ట్ అట్లా ఏం రాకుండా బాగా వచ్చింది.
సిల్వర్ చెక్స్ మొత్తం. దీంట్లోనే మనకి త్రీ కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది ఇది వన్, ఇందులో త్రీ కలర్ చే చెక్స్ ప్యాటర్న్లోనే త్రీ కలర్స్.
సేమ్ చెక్స్ ప్యాటర్న్లో ఇది. ఓకే
ఇప్పుడు ఇందులో ఈ చెక్స్ ప్యాటర్న్లో చూసినాము మనము. ఇది ఏంటంటే లాంగ్ బూటీ స్టైల్.
ఓకే, బడ్జెట్ ఎంత అండి? సిక్స్ ఫైవ్ అనేది కూడా.
ఇది కూడా సిక్స్ ఫైవ్.
ఓకే,
ఇప్పుడు ఇవన్నీ చూడండి, ఇవన్నీ సిక్స్ ఫైవ్.
ఇవన్నీ కూడా సిక్స్ ఫైవ్లోనే అండి. ఓకే,
ఏం చూడండి మెటీరియల్ కానీ ఏదైనా మంచిగా ఉంటుంది మీకు,
బాగుంది. అవును, సాఫ్ట్గా ఉందండి. మనం శారీ ఎలా కడితే అలా ఉంటుంది.
సాఫ్ట్, ఈజీ టు క్యారీ.
అండ్ ఈ జరీ కూడా అవును
మీకు నైట్ వర్క్ కూడా ఉన్నా కూడా మనకి ఈజీ ఉంటుంది.
ఈజీగా ఉంటుంది. మనం బోనం ఎత్తుకొని నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అండి శారీ కట్టుకొని, ఇదేం బరువు ఉండదు అసలు ఇంకా మనకి.
ఇది చూడండి different colour combination,
Okay,
different different colour కాంబినేషన్స్లో ఉంటాయి
దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి చూడండి.
డిఫరెంట్ ఇవన్నీ. ఇది ఒక బూటీ స్టైల్లో,
కొందరికి ఇట్లా ఆల్ ఓవర్ జరీ అట్లా హెవీగా ఉంటే నచ్చదు, అలాంటి వాళ్ళకి ఇవి బెస్ట్ అన్నమాట. అక్కడక్కడే చిన్న చిన్న బూటీస్ సింపుల్గా ఉంటుంది అన్నమాట ఇవి.
ఇవన్నీ సిక్స్ థౌజండ్. ఇది గ్రీన్, ఇవన్నీ సిక్స్ ఫైవ్.
ఓకే
చూడండి ఇదేమో బ్రౌన్ చాక్లెట్, ఇది బ్లాక్ కాదు, బ్లాక్ కాదు, ఇది చాక్లెట్లో వస్తుంది.
ఓకే, చాక్లెట్ బ్లాక్ కాదు ఇది. అవును కాదు.
ఇదొకటి.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది మస్టర్డ్ ఎల్లోకి మనకి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది.
ఇది
ప్రైస్ సిక్స్ ఫైవ్ అండి ఇవి.
ఇవన్నీ ఇంకా ఇవన్నీ సిక్స్ ఫైవ్.
ఓకే, ఇది బాగుంది.
మీకు లాంగ్ బార్డర్ బార్డర్స్ ఉన్నాయి అవన్నీ సిక్స్ ఫైవ్.
పెద్ద బార్డర్ ఉన్నవన్నీ సిక్స్ ఫైవ్ మనకి.
ఇప్పుడు అక్కడ ఉన్నాయన్నీ మనకి సిక్స్ ఫైవ్ రేంజెస్.
ఓకే, ఇవన్నీ కలర్స్ అండి. సిక్స్ ఫైవ్ బడ్జెట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇప్పటి వరకు మనం ట్రెడిషనల్ బార్డర్స్ అట్లా చూసాం కదా అండి. ఇప్పుడు ట్రెండీ బార్డర్స్ కదా మనకి ఇట్లా గ్యాప్ బార్డర్స్ వచ్చేసి దాంట్లో కూడా మనకి ఇవి ఏ బడ్జెట్లో అండి?
ఇది సిక్స్ థౌజండ్.
సిక్స్ థౌజండ్లో వస్తాయి ఇవి. చాలా బాగుంది చూడండి. రెగ్యులర్గా చూసే ప్యాటర్న్స్ కాకుండా.
మీకు ఆల్ ఓవర్ వస్తుంది, ఇలా ఆల్ ఓవర్ వస్తుంది,
ఓకే, ఈ బూటీస్ అంతా కూడా మనకు ఆల్ ఓవర్ వస్తాయండి.
ఆల్ ఓవర్ వస్తుంది మీకు,
ఓకే,
ఆల్ ఓవర్ బూటీస్ వస్తుంది.
ఇలా ఉంటుంది శారీ.
మన బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి మీకు గ్యాప్ బార్డర్ వస్తుంది.
బార్డర్స్ వస్తాయి. కంప్లీట్ శారీ అంతా కూడా సెల్ఫ్ కాంబినేషన్లోనే వస్తుందండి.
సెల్ఫ్ సెల్ఫ్లో వచ్చి ఆల్ ఓవర్ బూటీస్ ఉంటాయి మీకు ఉంటాయి.
బూటీస్ వస్తాయి.
అందులోనే మనకి ఇలా కలర్స్, పేస్టల్ కలర్స్లో మనకి లైక్ చేసే వాళ్ళకి పేస్టల్ కలర్స్
పేస్టల్ కలర్స్ వచ్చాయి. ఓకే, పేస్టల్ కలర్స్ కొంచెం మనకి హై రేంజ్ శారీస్ లాగా అనిపిస్తాయి. బడ్జెట్ మనం తక్కువ బడ్జెట్లో తీసుకున్నా కూడా మనకి ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్ శారీస్ లాగా కనిపిస్తాయి అన్నమాట ఇవి.
తీసుకున్న హై రేంజ్లా ఉంటాయి మనకి.
సిక్స్ థౌజండ్ కదండి ఇప్పుడు?
ఇవన్నీ సిక్స్ థౌజండ్, సిక్స్ థౌజండ్ ఇవన్నీ సిక్స్ థౌజండ్.
సిక్స్ థౌజండ్లో వస్తాయి ఇవి. ఓకే, మీరు ట్రెండీగా కట్టాలి అనుకున్నా ఉన్నాయండి, ట్రెడిషనల్గా కావాలనుకున్నా ఉన్నాయి శారీస్.
ఇది మీనా బుట్టి, ఇది సిక్స్ థౌజండ్. ఇవన్నీ మీకు, ఇవన్నీ ఇది పేస్టల్ కలర్ మళ్ళీ.
ఓకే
ఇవన్నీ సిక్స్ థౌజండ్ రేంజ్. ఇది గ్యాప్ బార్డర్లోనే మేడం, ఇది కూడా సిల్వర్ బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చాయి, సిల్వర్ బార్డర్.
ఓకే, కాకపోతే కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చాయి మనకి ఇవి. ఓకే,
ఇవి కూడా సిక్స్ థౌజండ్ రేంజ్.
ఇవి కొత్త మోడల్స్ కదా అండి, రీసెంట్గా లాంచ్ అయ్యాయి ఇవి.
కొత్త
డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
డిఫరెంట్గా ఉంది, కాంబినేషన్ అనేది డిఫరెంట్గా వచ్చింది.
అవును, ఇవి ఎంత ప్రైస్లో అండి?
దీనికి దీనికి సిక్స్ థౌజండ్. ఇది కూడా, ఇది ఇది కూడా సిక్స్ థౌజండ్.
సిక్స్ థౌజండ్లో వస్తాయి. ఓకే
మీకు ఆల్ ఓవర్ మధ్యలో అంతా డిజైన్ వస్తాయి, మధ్యలో అంతా కూడా ఇలా.
ఓకే, మంచి మెరూన్కి లైట్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో బార్డర్ ఇచ్చారండి. ఎంత ట్రెండీగా ఉందో చూడండి అసలు.
ఇది వచ్చేసి పళ్ళు,
ఓకే,
పళ్ళు మీకు బ్లౌజ్ వచ్చేసి కూడా బార్డర్ దీంట్లోనే వస్తుంది, బార్డర్
కాంబినేషన్లో వస్తుంది. బేబీ పింక్ కలర్ కాంబినేషన్లోనే బార్డర్ వచ్చేసిందండి.
బార్డర్ వచ్చేస్తుంది మీకు. ఇందులోనే ఇప్పుడు ఇవన్నీ కలర్స్
ఇవన్నీ కూడా సిక్స్ థౌజండ్ బడ్జెట్లోనే కలర్స్ అండి.
సిక్స్ థౌజండ్.
చూడండి ఈ విధంగా ఉంది. మంచిగా మనకి మందార ఫ్లవర్స్ లాగా వచ్చాయి. రెగ్యులర్గా చూసే ట్రెడిషనల్ బూటీస్ అట్లా కాకుండా కొంచెం ట్రెండీగా ఉన్నాయన్నమాట ఇవి.
ఇప్పుడు ఈ కాంబినేషన్ వేరు,
ఓకే, ఇది కూడా మనకి చాక్లెట్ brown వచ్చింది, బ్లాక్ కాదు.
chocolate border,
వీడియోలో మీకు బ్లాక్ కనిపించవచ్చు, బట్ బ్లాక్ కాదు, ఇది బ్రౌన్ లాగా ఉంటుంది.
బ్రౌన్, చాక్లెట్ బ్రౌన్. ఇది డిఫరెంట్ కాంబినేషన్ కూడా మీకు ఇది కలర్ మీద.
అవును, చాలా బాగుంది. బల్క్లో తీసుకుంటే ఏమైనా తక్కువ చేస్తారండి మా సబ్స్క్రైబర్స్కి?
తక్కువ హోల్సేల్ వాళ్ళు, హోల్సేల్ వాళ్ళకి వేరే ప్రైస్ ఉంటుంది మేడం.
ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు సింగిల్ పీస్ తీసుకున్నా కూడా కొరియర్ చేస్తారు కదా, సింగిల్ శారీ అయినా కూడా.
కొరియర్ సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం.
ఓకే,
ఇది ఒక కలర్,
సో దీంట్లోనే చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
కలర్స్
ఇదిగోండి,
ఇవన్నీ గ్యాప్ బార్డర్స్లో. ఇప్పుడు మనం వచ్చేసి ఇది కంచి బార్డర్లో, ఇది కూడా six thousand range.
ఓకే, ఇవి ఎంత బడ్జెట్లో ఉంది? six థౌజండ్లోనే. కానీ బాగుందండి ఇది, బార్డర్ పెద్దగా వచ్చేసి జరీ కూడా మంచి షైనింగ్ ఉంది ఇది.
Six thousand సిల్వర్ అండ్ గోల్డ్ బూటీస్ వస్తాయి మనకి మధ్యలో కూడా, ఆల్ ఓవర్ ఉంటుంది మీకు, ఆల్ ఓవర్ ఉంటుంది.
ఓకే
ఇది కూడా సిక్స్ థౌజండ్ రేంజ్.
ఓకే,
ఇప్పుడు మనం చూపించేటివన్నీ ఇవన్నీ సిక్స్ థౌజండ్.
సిక్స్ థౌజండ్ బడ్జెట్లో.
చూడండి డ్యూయల్ షేడ్లో వస్తుంది.
Shipping charges, okay, shipping charges extra ఉంటాయి అన్నమాట,
shipping charges extra ఉంటుంది, ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ డిస్టెన్స్ని బట్టి అది బట్టి అది వాళ్ళు పే చేసుకోవాలి.
బట్టి ఉంటుంది. అవును.
ఇది గ్రీన్, ఇది ఒక
సో ఇది ఒక కలర్ కాంబినేషన్ బాగుందండి ఇది కూడా.
లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్. ఇది చూడు
ఇది ఒక కాంబినేషన్ సిక్స్ థౌజండ్ బడ్జెట్లో ఇవి.
సిక్స్ థౌజండ్, ఇవన్నీ six thousand range.
Okay, ఇప్పుడు మనం వీడియోలో చూపిస్తున్న ఏ శారీ అయినా మీకు నచ్చింది అనుకోండి, ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. లేదు అంటే స్టోర్ విజిట్ అయినా చేయొచ్చు. షాప్ టైమింగ్స్ ఏంటండి?
Morning ten thirty to eight o'clock.
Eight వరకు ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఫెస్టివల్స్ టైం కదా అండి, షాప్ ఓపెనే ఉంటుంది. మీరు సండేస్ కూడా షాపింగ్కి రావచ్చు. ఒకసారి కాల్ చేసి రండి షాప్కి వచ్చే ముందు, ఒకసారి కాల్ చేసి వస్తే బెస్ట్ ఇంకా.
Before call చేయండి. ఇది కూడా
ఓకే
దేనికైనా మనకి బ్లౌజెస్ అనేది ఇలా ప్లెయిన్ వచ్చి మనకి బార్డర్ వస్తుంది,
ఓకే, అండ్ పళ్ళు కూడా టజిల్స్ ఆల్రెడీ టై చేసే ఉన్నాయండి మ్యాక్సిమం అన్ని శారీస్కి చేసే ఉన్నాయి.
అన్నీ చేసేస్తాయి వీటికి. ఎంత శారీ ఇలానే ఏదైనా ఆల్రెడీ ఇవన్నీ ఓపెన్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఓపెన్ చేయమని అడగద్దు.
అవును అవును, ఈ స్క్రీన్ షాట్ తీసుకుంటే సరిపోతుంది ఇంకా ఉంది.
ఆల్రెడీ ఆల్రెడీ ఇది ఓపెన్ మనకు ఫోటో పెట్టినా కూడా ఇంత క్లియర్ ఉండదు. ఇప్పుడు మామూలుగా ఇందులో చూసిందే వాళ్ళకి క్లియర్గా కరెక్ట్ పిక్చర్ వస్తుంది వాళ్ళకి.
అవునవును అవును. ఈ శారీ నాకు చాలా నచ్చిందండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఫొటోస్ వీడియోస్కి కూడా ఈ శారీ బాగా వస్తుంది. సిక్స్ థౌజండ్ కదండి, సిక్స్ థౌజండ్లో వస్తుంది.
ఇవన్నీ సిక్స్ థౌజండ్ రేంజ్.
సో ఇప్పటి వరకే మనం six thousand, six thousand five hundred ఆ రేంజ్లో చూసాం కదా అండి. ఇంకొంచెం తక్కువ బడ్జెట్లో కూడా మనకి కంచిపట్టు శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో వస్తాయండి. చాలా కలెక్షన్ ఉంది, మీకు ఒక్కొక్కటి చూపిస్తుంటాను చూడండి. ఈ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లోనే మనకి కొంచెం పెద్ద బార్డర్వి ఉన్నాయి, వీటిలోనే సన్నగా చిన్న బార్డర్వి కూడా ఉన్నాయి.
చిన్న బార్డర్వి ఉన్నాయి.
మీకు ఎట్లా కావాలంటే అట్లా తీసుకోవచ్చండి ఈ బడ్జెట్లోనే. కలర్ కాంబినేషన్ మంచి గ్రీన్కి బ్లూ కలర్లో వచ్చింది, లీఫ్ డిజైన్తో హైలైట్ చేశారండి, బాగుంది.
ఇవన్నీ five thousand five hundred range.
Okay,
ఇప్పుడు ఇక్కడ చూపించేటి మొత్తం రేంజెస్ అన్నీ five thousand five hundred.
five thousand five hundred బడ్జెట్లోనే అండి, చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్.
Dual షేడ్లో ఉంటుంది. మీకు మెటీరియల్ కూడా బాగుంటుంది మేడం, మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది మీకు.
బాగుందండి. అవును, మంచి కలనేత కాంబినేషన్లో వచ్చిందండి ఈ శారీ. ఇది చెప్పాలంటే కరివేపాకు లాగా ఉందన్నమాట, బూటీ డిజైన్ అనేది కొంచెం డిఫరెంట్గా తీసుకున్నారు కాన్సెప్ట్. నెక్స్ట్ ఇది కూడా మనకి ఫైవ్ ఫైవ్ బడ్జెట్లోనే కొంచెం పెద్ద బార్డర్ అండి.
మీకు ఎట్లా కావాలంటే ఓకే, అన్ని ప్యాటర్న్స్ సేమ్ ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి,
మధ్యలో డిజైన్స్ అంతా చేంజ్ అవుతుంది మేడం. అన్ని ప్రతిసారి ఆహా! మెటీరియల్ అంతా ఒకటే గానీ మీకు డిజైన్స్ అంతా చేంజ్ అవుతూ ఉంటుంది.
చేంజ్ అవుతూ ఉంటాయి.
కొన్ని చిన్న బార్డర్స్, పెద్ద బార్డర్స్, మధ్యలో డిజైన్ డిఫరెంట్, కలర్ డిఫరెంట్, అన్నీ డిఫరెంట్ వస్తూ ఉంటాయి మీకు.
ఓకే,
పైన కూడా బార్డర్ కూడా మంచిగా వస్తుంది మీకు.
బాగా వచ్చింది, ట్రెడిషనల్ బార్డర్ వచ్చేసింది.
ఇంకా బార్డర్ కూడా డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి మీకు.
అవును, డబుల్ బార్డర్ వచ్చిందండి కింద మనకి.
ఇవన్నీ.
ఇవి కొన్ని బల్క్లో కావాలన్నా సప్లై చేస్తారా అండి?
ఆ!
ఒక ten pieces twenty పీసెస్ అట్లా కావాలన్నా సప్లై చేస్తారు, ఇస్ తెప్పిస్తారు.
supply ఆ! హోల్‌సేల్ వాళ్ళకి వాళ్ళకి వేరే ప్రైస్, ప్రైస్ కూడా వాళ్ళకి వే- డిఫ్- వేరే ఉంటుంది అది కూడా.
ఓకే
ఇప్పుడు ఇందులోనే మనకి ఈ చిన్న బార్డర్స్‌లోనే కలర్స్ ఇవన్నీ.
ఓకే, ఇది బాగుందండి శారీ, చాలా బాగుంది.
ఇదంతా కలర్స్.
కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది ఇది.
ఇవి దేనికైనా కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి అంతే బార్డర్ వచ్చేస్తుంది.
ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది.
ఇంకా దేనికైనా అంతే.
ఓకే, బార్డర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ ఇచ్చారండి, ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది అనమాట మనకి.
ఇది ఒకటి కలర్.
సింపుల్గా బాగున్నాయి శారీస్.
లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అన్నీ కూడా చాలా లైట్ వెయిట్లో ఉంటాయి.
అవును,
ఇవన్నీ ఫైవ్ థౌజండ్ పైన.
ఇవి ఫోల్డింగ్స్ అట్లా కూడా ఎక్కువ కావండి. మనం శారీ కట్టుకున్న తర్వాత ఫంక్షన్స్కి అట్లా మనం కట్టుకుంటే ఎక్కువ ముడతలు అట్లా కూడా కావు, బాగుంటుంది క్లాత్ అనేది.
క్లాత్ బాగుంటుంది. ఇలా.
ఇదిగోండి, ఇది ఒక కలర్ కాంబినేషన్. అన్నిటి బడ్జెట్ ఫైవ్ ఫైవ్ ఏ, అందుకే మళ్ళీ మళ్ళీ చెప్పట్లేదు మీకు, ఇంకా ఐడియా ఉంది కదా అని చెప్పేసి.
హా.
జరీ కూడా మనకి గోల్డ్ జరీలో ఉన్నాయి, సిల్వర్ జరీలో ఉన్నాయి, ఇట్లా కాపర్ జరీలో ఉన్నాయి.
సరే.
మీకు నచ్చిన జరీ కాంబినేషన్లో తీసేసుకోవచ్చు.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్.
మీకు నేను shop address, Google map links everything ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశానండి.
ఇదంతా.
ఆన్లైన్ షాపింగ్ కన్నా కూడా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, ఇంకా షాప్లో చాలా కలెక్షన్ ఉంది, చూడొచ్చు.
స్టోర్ విజిట్ చేస్తే ఆ, వేరే వేరే కూడా వాళ్ళు చూడడానికి ఉంటుంది.
మనం ఇప్పుడు మెయిన్గా ఫెస్టివల్ సీజన్ అని చెప్పేసి ట్రెడిషనల్ శారీసే చూపిస్తున్నాం, కానీ స్టోర్లో ఇంకా ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, మనకి హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి. మీరు స్టోర్ విజిట్ చేస్తే అవన్నీ చూడొచ్చు.
బ్రైడల్ కలెక్షన్స్ కూడా మనకి ఉంటుంది మేడం.
ఓకే, ఇది కూడా చూడండి బాగుంది కాంబినేషన్.
బ్రైడల్స్ ఉంటాయి.
నెక్స్ట్ ఇదిగోండి, మంచి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్లో బాగుందండి ఈ శారీ కూడా, ఫైవ్ ఫైవ్ బడ్జెట్.
ఫైవ్ ఫైవ్ బడ్జెట్ ఇవన్నీ.
ఇది గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇది ఒక మోడల్ అనమాట. మనం చూసిన ఏ శారీ కూడా సేమ్ లేవండి, డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గానే ఉన్నాయి.
ఈ పళ్ళు కూడా చాలా రిచ్గా వస్తుంది. పళ్ళు చూడండి.
బాగుంది పళ్ళు కూడా. నెక్స్ట్ ఇదిగోండి, మంచి బ్లూ కలర్ కాంబినేషన్లో కాపర్ జరీతో హైలైట్ చేశారండి, ఫైవ్ ఫైవ్ బడ్జెట్. ఇదైతే బాగుంటుందండి బోనాలకి. ఇంకా కలర్ కాంబినేషన్ ఇది వరలక్ష్మి వ్రతంకి కూడా మనం అమ్మవారికి కట్టాలి అనుకున్నా కూడా మంచిగా ఇట్లా ఫైవ్ ఫైవ్ బడ్జెట్లో శారీ తీసుకొని అమ్మవారికి కట్టి తర్వాత మనం కట్టుకోవచ్చు ఆ శారీని.
ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది చూడండి, gold and Silver బూటీస్ అన్నది గోల్డ్ అండ్ సిల్వర్ బూటీస్ వచ్చింది.
mehndi green. okay, and ఇక్కడ జరీ కూడా అవునవును సిల్వర్ ఇచ్చారు కదా, బాగుంది. బయట మనం చూస్తున్నాం ఇవే శారీస్ నైన్ థౌజండ్కి, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అట్లా కూడా సేల్ చేస్తున్నారు.
పళ్ళు
సో ఎన్పి ఫ్యాషన్స్లో ఎప్పుడైనా కూడా ప్రైజెస్ రీజనబుల్గా ఉంటాయండి. ఇది కూడా మంచి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో చాక్లెట్ బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. స్టార్టింగ్ నుంచి ఎలా ఉంది అనేది.
ఇలా చూడండి, ఎందుకంటే ఐడియా వస్తుంది కదా.
అవునవును,
ఇలా మొత్తం ఉంటుంది మీకు డిజైన్ అన్నది.
ఓకే, శారీ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి మనకి వచ్చిందన్నమాట జరీ వీవింగ్ అనేది.
మొత్తం వస్తుంది, మొత్తం వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి అలా ప్లెయిన్ వచ్చేస్తుంది.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చిందండి. ఫైవ్ ఫైవ్ బడ్జెట్ ఇది,
ఫైవ్ ఫైవ్ బడ్జెట్. మీకు శారీ కూడా చాలా light Weight, light weight.
light weight.
ఇప్పుడు అంతా లైట్ వెయిటే ప్రిఫర్ చేస్తున్నారు మొత్తం.
అవునవును, ఇది ఇది ఒక డిజైన్.
ఇలా ఒక డిజైన్, మీకు మధ్యలో డిజైన్స్ అంతా చేంజ్ అవుతూ ఉంటుంది.
అవును, బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి.
బార్డర్ అండ్ మధ్యలో డిజైన్ అంతా కూడా మీకు చేంజ్ అవుతుంది. మీనా మీనాకరీ వస్తుంది మధ్యలో, ఇలా మీనాకరీ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
అవును,
ఇది ఒకటి కలర్ కాంబినేషన్.
సింపుల్గా అన్నీ బాగున్నాయండి.
దేనికి దానికే
కలర్స్ ఏది చూస్తే అదే బాగుంది అనిపిస్తుంది. కలర్స్ అన్నీ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. బ్లూకి
ఇది చూడండి, మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుంది. మీ బార్డర్ కూడా చూడండి, పెద్ద పట్టు మనం టెన్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ పెట్టుకొని కొన్న వాటికి వచ్చినట్టు వస్తుంది వీటి బార్డర్స్ అంతా.
మంచి కలర్ కా అవును అవును, సింపుల్గా బాగుందండి.
చాలా మంచిగా వస్తుంది.
ఇది గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది చూడండి. మీరు ఇట్లా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేస్తే సరిపోతుంది.
మీకు క్లియర్ పిక్చర్ మీ దాంట్లోనే వస్తుంది. వాళ్ళకి వీడియోలో చూసినప్పుడే క్లియర్ ఉంటుంది.
అవునవును,
మళ్ళీ ఫొటోస్ పెట్టమంటే అది వేరేనే కలర్ వచ్చేస్తుంది మనకి. ఓ కొంతమందికి లైట్ డార్క్ అట్లా వస్తుంది.
అవునవును. కొన్ని కూడా వీడియోస్లో ఒక కలర్ ఉంటాయండి, మనం ఫోటో తీస్తే బ్రైట్ కలర్ లాగా అట్లా వస్తాయి అన్నమాట.
ఫొటోస్ తీస్తే ఒకలాగా ఉంటుంది వస్తుంది. కాకపోతే మీరు పెట్టే వీడియోస్లోనే ఎగ్జాక్ట్ కలర్ కనిపిస్తుంది వాళ్ళకి, డిజైన్ అంతా కరెక్ట్ వస్తుంది అందులోనే.
అవును, కరెక్ట్గా అనిపిస్తుంది. అవును, ఇది చూడండి, మంచి కాపర్ జరీ కాంబినేషన్లో ఇచ్చారు, బాగుందండి. Five five budget. And ఇది కూడా బాగా రన్నింగ్ మోడల్, ఇది రన్నింగ్ కలర్. ఇది మంచి లైట్ పింక్కి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు.
రన్నింగ్ కలర్ డిఫరెంట్గా వచ్చే కలర్
మంచి వర్క్ బ్లౌజెస్ వేసుకుంటే చాలా బాగుంటాయండి ఈ శారీస్.
ఇలా.
ఇది కూడా బాగుంది చూడండి.
ఇవన్నీ ఒకటే ప్రైస్. ఇట్లా చాలా వస్తాయి మనకి స్టోర్లో, మనకి అన్ని రేంజెస్లో ఉంటాయి.
ఇంకా ఇవే బడ్జెట్లో ఇంకా కలెక్షన్ కూడా ఉంది కదా, ఇంకా ఫైవ్ ఫైవ్ బడ్జెట్లో ఇంకా కలెక్షన్ ఉంది.
ఉన్నాయి ఉన్నాయండి.
బట్ మన వీడియోలో ఎంత అవుతుందని మనం షేర్ చేయట్లేదు. మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇవే ఇవి కాకుండా ఇంకా లో బడ్జెట్లో కూడా చూడొచ్చు. మనకు టూ సిక్స్లో అండ్ ఫ్యాన్సీ శారీస్ అవన్నీ కూడా ఉంటాయి.
కంచి ఫ్యాన్సీ ఉంటాయి. ఫ్యాన్సీ అంటే ఇట్లా నార్మల్ సింథటిక్ టైప్ ఉండవు, ఓన్లీ పట్టు మెటీరియల్లోనే ఉంటాయి మన దగ్గర.
ఓకే, ఏ బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
సింథటిక్ కానీ అట్లాంటి ఫ్యా మన దగ్గర ట్వంటీ టూ నుంచే స్టార్టింగ్ ప్రైస్.
ట్వంటీ టూ నుంచి స్టార్టింగ్. ఓకే, daily wear అట్లాంటివి పెట్టరు.
స్టార్టింగ్ అట్లాంటివి ఉండవు, ఓన్లీ పట్టు.
ఓకే, ఓన్లీ హ్యాండ్లూమ్ ఉంటాయి కదా, లాస్ట్ టైం వచ్చినప్పుడు హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ ఉంటాయి కొన్ని.
అండ్ మళ్ళీ అందరు అడిగి హ్యాండ్లూమ్ అంత హ్యాండ్లూమ్ ఉంటే కొన్ని పవర్లూమ్ కొంచెం తక్కువ రేంజ్లోకి వెళ్ళినామంటే అవి పవర్లూమ్లోకి వస్తాయి మనకి.
ఓకే, అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి.
టూ సిక్స్ ఫైవ్ జీరో ఆ రేంజ్ అయితే హ్యాండ్లూమ్ నుంచి వచ్చేస్తాయి మనకి.
ఓకే,
ఇలా ఒక డిజైన్
బాగుందండి. సింపుల్ సింపుల్ చేంజెస్తో చాలా కలర్ కాంబినేషన్స్, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇది కూడా మంచి గ్రేకి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది చూడండి.
చాలామంది ఈ రేంజ్లో కావాలి పెట్టండి అని అంటున్నారు.
అవునవును. సో ఈ బడ్జెట్ అయితే ఏంటంటే మనం ఫైవ్ థౌసండ్ పెట్టి శారీ తీసుకున్నాం అనుకోండి, ఇంకొక టూ థౌసండ్ త్రీ థౌసండ్ పెడితే బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
అసలు ఈజీగా అయిపోతుంది, హెవీ అయిపోతాయి చాలా.
ఒక టెన్ ట్వెల్వ్ థౌసండ్ లుక్ వచ్చేస్తుంది మనకి ఈజీగా.
ఇది అసలు దగ్గర ఉన్న వాళ్ళు డైరెక్ట్ వచ్చి చూస్తేనే వాళ్ళ ఫ్యాబ్రిక్ అంతా చూసి తీసుకోవడానికి ఈజీ ఉంటుంది.
అవును, అదంతా తెలుస్తుంది. ఇదంతా కూడా మనకి ఇప్పుడు మనం చూసాం కదా అండి, five thousand five hundred rupees sarees కంచిపట్టులోనే ఇదంతా స్టాక్ అనమాట. కలర్ కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయి, బట్ అన్నీ ఓపెన్ చేయకుండా మీకు ఇదిగోండి శారీ బార్డర్ కనిపించేలాగా డిస్ప్లే చేసి చూపిస్తాను. ఒకటైతే చూద్దాం. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది, ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ కదా. మంచి పెసర గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది చూడండి.
మంచిగా ఉంది కలర్. ఈ రెడ్ కూడా కాదు కదా, ఇది డిఫరెంట్గా, అది డిఫరెంట్ కలర్.
అవును, రెడ్ కూడా కాదు, బాగుంది. డార్క్ రెడ్ అట్లా కాదు, ఇది మంచి ప్లెజెంట్గా బాగుంది అన్నమాట.
ఇది ఒక టైప్ ఆఫ్ రెడ్ ఇది.
ఇలా ఉంటాయండి శారీస్ మనకి.
మీకు ఆల్ ఓవర్ వస్తుంది దేనికైనా కూడా. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. ఇలా
బాగుంది,
ఇలానే మనకి ఇందులో డిజైన్స్ కలర్స్ అంతా చేంజ్ అవుతూ ఉంటాయి.
కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి శారీ ఇలా ఉంది కదా, మీకు ఇక్కడ చూస్తే అర్థమైపోద్ది. బూటీ ఇలా వచ్చింది శారీ అంతా, బార్డర్ ఇది, శారీ కలర్ ఇది అన్నమాట. అన్నీ మీకు ఐడియా కోసం వేసేస్తాను.
ఇప్పుడు ఇవన్నీ ఇందులో కలర్స్ కలర్స్ డిజైన్స్ అంతా చేంజ్ ఉంటుంది.
ఓకే, ఒక్కొక్క దాంట్లో టెన్ ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయి కదా అండి. ఒక్కొక్క ప్యాటర్న్లో మనకు టెన్ ఫిఫ్టీన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఉన్నాయి మేడం. ఇప్పుడు ఇందులోనే ఈ డిజైన్.
ఓకే
ఇప్పుడు ఇవన్నీ ఇది గ్యాప్ బార్డర్లో,
ఓకే, ఇది బాగుందండి. ఇంతకుముందు చూసాం కదా, మనం సిక్స్ థౌజండ్లో చూసాం కదా అండి ఇంతకుముందు.
గ్యాప్ బార్డర్ సిక్స్ థౌజండ్లో చూసాం,
ఇదిగోండి సిక్స్ థౌజండ్లో మనం చూసింది ఫైవ్ ఫైవ్లో కూడా అవైలబుల్గా ఉంది.
ఫైవ్ ఫైవ్లో కూడా ఉంది.
కొంచెం లో బడ్జెట్లో కావాలి అనుకుంటే ఇట్లా చూడొచ్చు.
ఇదంతా ఇవన్నీ ఫైవ్ ఫైవ్ రేంజ్ మేడం.
ఓకే, కలర్స్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క different design, different pattern, different బూటీస్ వచ్చాయండి. ఇందులో మీకు ఏది కావాలి అనుకున్నా స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్ చేసేయండి.
ఇప్పుడు ఇట్లా ఓపెన్ చేయండి ఏదైనా ఉంటే వాళ్ళకి నచ్చిందంటే మనం అది ఓపెన్ చేసి చూ
ఓపెన్ చేసి కూడా పిక్స్ పంపిస్తారు. ఓకే,
ఎందుకంటే ఇది ఫుల్ ఓపెన్ చేయలేదు కాబట్టి వాళ్ళకి కూడా కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది.
చేయలేదు. అవునవును.
కావాలంటే పెట్టి చూపిస్తాం. వీడియో కాల్ అట్లా ఏమన్నా చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇదిగోండి ఇవన్నీ కలర్స్. ఇది బాగుంది చూడండి కలర్ కాంబినేషన్.
ఇది ఆల్ ఓవర్ డిజైన్ లాగా వస్తుంది మీకు ఇది.
ఓకే, ఇది మనం స్టార్టింగ్లో సిక్స్ ఫైవ్లో చెక్స్లో చూసాం కదా అండి, అదే లో బడ్జెట్లో కూడా ఉంది మనకి, ఫైవ్ ఫైవ్లో వస్తుంది అనమాట. ఇది మంచి మంచి కలర్స్ అండి అన్నీ కూడా.
అయ్యో!
ఇందులో పెద్ద బార్డర్వి ఉంటాయి, చిన్న బార్డర్ ఉంటాయి.
Okay, simple simple designs, low budget.
ఇవన్నీ ప్యూరే మేడం, అన్నీ ప్యూర్.
అవును,
వాళ్ళు డైరెక్ట్ వస్తే వాళ్ళకి కూడా ఈజీ ఉంటుంది.
మీరు క్వాలిటీ చెక్ చేసుకొని కూడా తీసుకోవచ్చండి. సో ఫైవ్ ఫైవ్ బడ్జెట్లో మనం చూసాం కదండి శారీస్. ఇప్పుడు ఇంకొంచెం లో బడ్జెట్లో అన్నమాట. ఇవి మనకు ఫోర్ అండి, four five four థౌజండ్లో వస్తాయి.
ఇది four thousand four ఇది ఫోర్ థౌజండ్లో.
ఓకే, ఇది మంచి ఎలిఫెంట్ గ్రే కలర్ కాంబినేషన్కి మస్టర్డ్ ఎల్లోలో అండి. ఇది రేర్ కలర్ కాంబినేషన్ అనమాట. మనం రెగ్యులర్గా చూసే కలర్ కాంబినేషన్ కాదు ఇది. ఫోర్ థౌజండ్లో వచ్చేస్తుంది.
ఇవన్నీ పట్టులోనే మేడం. అలా ఇవన్నీ పట్టు మెటీరియల్ ఎంత.
ఓకే,
ఇప్పుడు ఇందులో
బయట మార్కెట్లో మనకి సిక్స్ ఫైవ్ సెవెన్ అట్లా సేల్ చేస్తున్నారు. సో మనకి డైరెక్ట్గా వీవర్ నుంచి వచ్చేస్తాయి కాబట్టి ప్రైజెస్ రీజనబుల్ ఉంటాయండి.
ఇవన్నీ ఫోర్ థౌజండ్ రేంజ్.
ఫోర్లో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి అసలు.
ఇలా
ఇది కూడా చూడండి, మనకి double Border వస్తుంది, దగ్గర దగ్గర ట్వంటీ ఇంచెస్ బార్డర్ వస్తుంది.
ఇవి four thousand five hundred range.
ఇది ఒక different pattern, ఫోర్ ఫైవ్లో వస్తుంది.
ఇది four thousand four five ఇది ఫోర్ ఫైవ్లో వస్తుంది.
ఓకే
ఇదంతా పళ్ళు వస్తుంది మీకు. ఇది వచ్చేసి ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది మీకు.
ఓకే,
బార్డర్ బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది మీకు ఆల్ ఓవర్ శారీ అంతా.
ప్లెయిన్ వచ్చేసింది బ్లౌజ్ మనకి.
ఇది మధ్యలో కలర్ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఇది కూడా రేర్ కలర్ కాంబినేషన్ అనేది రేర్.
అవునవును, కాంబినేషన్ డిఫరెంట్గా ఇచ్చారు.
ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
ఓకే,
ఇది ఒకటి. ఇది టిష్యూ బార్డర్లో, టిష్యూ బార్డర్లో ఫోర్ ఫైవ్ రేంజ్.
పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చేసి ఇట్లా ఉన్నాయి. కొంచెం పెద్ద బార్డర్స్ కావాలి, అది మళ్ళీ కంచిలో అట్లా కాకుండా నార్మల్గా ఇట్లా ఉండాలి అనుకుంటే మీరు ప్రిఫర్ చేసేయచ్చండి, బాగుంటాయి.
అంతా పట్టు మెటీరియల్ అంతా పట్టు.
అవును,
మనము ఇట్లా ఫ్యాన్సీలో అనేసరికి ఫ్యాన్సీ శారీస్ కోసం వస్తున్నారు.
ఓకే, అవునవును, పట్టులోనే లైట్ వెయిట్ అండి.
ఇది ఎంత ఫ్యాన్సీ మెటీరియల్, పట్టులోనే ఫ్యాన్సీ మెటీరియల్ ఇదంతా.
మొత్తం కంప్లీట్ హెవీ జరీస్ అట్లా హెవీ కాకుండా సింపుల్గా ఉంటాయి అన్నమాట. ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది ఇవి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఇది ఫోర్ ఫైవ్ అండి, four thousand five హండ్రెడ్లోనే వస్తుంది.
Four thousand five hundred range.
మ్యాక్సిమం కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని డిస్ప్లే చేస్తూ ఉన్నామండి. ఇంకా మీకు ఏదైనా స్పెసిఫిక్ కలర్ కాంబినేషన్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ చేసి అడగొచ్చు కూడా. ఇదిగోండి, ఇవి చెక్స్లో మనకి లైన్స్లో వచ్చాయన్నమాట.
Double టూ సైడ్స్ వస్తుంది మనకి లైన్స్ అన్నది, టూ సైడ్స్ లైన్స్లో.
ఓకే,
ఇందులోనే వేరే వేరే డిజైన్స్ వస్తాయి మనకి పట్టులోనే. ఇలా
ఇప్పుడు ఈ ఫోర్ ఫైవ్ బడ్జెట్లో కూడా చాలా డిజైన్స్ చూసాం మనం.
చాలా డిజైన్స్ ఉంటాయి. ఇది కలర్ కాంబినేషన్,
ఇదిగోండి, మంచి గ్రే కలర్ కాంబినేషన్లో నావీ బ్లూ వచ్చేసి బాగుంది. ఇది కూడా,
ఇది ఒక డిజైన్
ఇది కడ్డీ బార్డర్లో వచ్చింది. ఫోర్ ఫైవ్ బడ్జెట్లో వస్తాయి ఇవి.
ఫోర్ ఫైవ్ బడ్జెట్. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే,
ఇది బ్లౌజ్. ఇది డబల్ షేడ్లో ఉంటుంది మీకు శారీ కూడా. ఇది సింపుల్గా నీట్గా ఉంటాయి శారీస్ కూడా.
బాగుందండి సింపుల్గా.
ఇది చూడండి,
ఇది skirt border, half and half,
border చూడండి ఎంత ట్రెండీ బార్డర్ వచ్చిందో దీనికి అసలు.
హాఫ్ అండ్ హాఫ్లో.
మంచి రస్టిక్ కలర్లో బార్డర్ వచ్చేసింది. ప్లెజెంట్ కలర్స్ ఇవి. ఫోర్ ఫైవ్ బడ్జెట్ కదండి.
ఇవన్నీ ఫోర్ ఫైవ్ బడ్జెట్.
ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ ఫోర్ ఫైవ్ బడ్జెట్లోనే అండి. ఓకే, నెక్స్ట్ ఇది ఒక కలర్ కాంబినేషన్. చాలా కలర్స్, చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఎన్పి ఫ్యాషన్స్ వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి. నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అక్కడ కూడా డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. లేటెస్ట్ డిజైన్స్, శారీస్ అన్నీ కూడా అప్డేట్ చేస్తూ ఉంటారు. ఫాలో అయిపోయి చెక్అవుట్ చేసేయండి. ఇది కూడా, ఇది చాలా నచ్చింది నాకు. ఈ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో ఈ శారీ బాగుంది నాకు. కొన్ని కొన్ని కలర్ కాంబినేషన్స్ అవన్నీ ట్రెండీగా అనిపిస్తుంటాయి.
ఇది గ్యాప్ బోర్డర్లో,
ఇది చూడండి, మంచి పీజియన్స్ నెస్ట్ లాగా డిజైన్ వచ్చేసింది, బాగుంది. ఫోర్ ఫైవ్ కదండి ఇవి కూడా.
ఇది కూడా ఫోర్ ఫైవ్.
అన్నీ కూడా ఫోర్ ఫైవ్ బడ్జెట్లోనే అండి. మీకు ఒక్కొక్కటి ఇట్లా ఓపెన్ చేయాలంటే లెంత్ అవుతుంది వీడియో అని చెప్పేసి ఫోల్డింగ్లోనే చూపిస్తున్నాం. ఇక్కడ మీరు ఫోల్డింగ్లో చూసిన ఏ శారీ అయినా మీరు క్లియర్గా చూడాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి, శారీ ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తారు. ఇవన్నీ కూడా ఫోర్ ఫైవ్ బడ్జెట్లోనే అండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, బట్ లెంత్ అవుతుందని చెప్పి ఇట్లా షార్ట్ కట్లో చూపిస్తున్నాం మీకు. అన్ని కలర్స్ బాగున్నాయండి, different different colours, designs.
ఇవన్నీ four thousand five hundred.
Okay, so చూసారు కదా అండి, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మ్యాక్సిమం కలెక్షన్ అంతా షేర్ చేశాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.